మావోయిస్టులను లేకుండా చేస్తామంటూ కేంద్ర ప్రభుత్వం మొదలుపెట్టిన ఆపరేషన్ కగార్ మావోయిస్ట్ ఉనికినే ప్రశ్నార్థకంగా మార్చేసింది. వరుసగా జరుగుతున్న ఎన్కౌంటర్ల నేపథ్యంలో చాలామంది మావోయిస్టులు ప్రాణాలు కోల్పోతున్నారు. ఈ నేపథ్యంలో మావోయిస్ట్ కేంద్ర కమిటీ సభ్యుడు మల్లోజుల వేణుగోపాల్ అలియా సోను వ్యవహారం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. లొంగిపోయే ఆలోచనలో ఉన్నానంటూ మల్లోజుల లెటర్ రాసిన మరుసటి రోజే ఇద్దరు కీలక నేతలు ఎన్కౌంటర్లో చనిపోవడం ఇప్పుడు అనేక అనుమానాలకు తావిస్తోంది. ఈ ఎన్కౌంటర్ వెనుక మల్లోజుల హస్తం ఉందనే వాదనలు వినిపిస్తున్నాయి. మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు మల్లోజుల వేణుగోపాల్ అలియా సోను పోలీసులకు లొంగిపోయే యత్నాల్లో ఉన్నారని, ఇప్పటికే పోలీసు ఉన్నతాధికారులతో సంప్రదింపులు జరుపుతున్నారని ప్రజా సంఘాల ప్రతినిధులు, మాజీ మావోయిస్టులు అనుమానిస్తున్నారు. అయితే దీంట్లో వాస్తవం లేదని, మల్లోజుల వేణుగోపాల్ లొంగుబాటు పేరిట జరుగుతున్నది ప్రచారం మాత్రమేనని పోలీసు అధికారులు చెబుతున్నారు. లొంగిపోయి జనజీవన స్రవంతిలో కలవడానికి ఏ స్థాయి మావోయిస్టులు వచ్చినా వారిపై ఉన్న కేసుల విషయంలో సానుభూతితో వ్యవహరిస్తామని స్పష్టం చేస్తున్నారు. మల్లోజుల వేణుగోపాల్ అలియాస్ భూపతి, అభయ్, సోనును విప్లవ ద్రోహిగా ప్రకటించిన మావోయిస్టు పార్టీ తన వద్ద ఉన్న ఆయుధాలను తక్షణం పార్టీకి అప్పగించాలని ఆయనను ఆదేశించిన విషయం తెలిసిందే. ఆయుధాలు అప్పగించకుంటే పిఎల్బిఏ ప్రజా విముక్త గెరిల్లా సైన్యం వాటిని స్వాధీనం చేసుకుంటుందని కూడా హెచ్చరించింది. ఈ నేపథ్యంలో వేణుగోపాల్ భవితవ్యంపై అటు ప్రజా సంఘాలతో పాటు ఇటు పోలీసు వర్గాల్లోనూ చర్చ నెలకొంది. మావోయిస్టు పార్టీ అధికార ప్రతినిధి హోదాలో అభయ్ పేరిట ఇటీవల మల్లోజుల వేణుగోపాల్ విడుదల చేసిన లేఖ దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. సాయుధ పోరును తాత్కాలికంగా విరమిస్తానని, దీనిపై సహచరులతో చర్చల కోసం నెల రోజుల సమయం ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. పార్టీ ప్రస్థానంలో చోటు చేసుకున్న తప్పొప్పులను మరో లేఖలో విశ్లేషించారు. అంతేకాదు, ఓ లేఖ మీద తన ప్రస్తుత ఫోటోను జతపరిచారు. ఈ లేఖ వచ్చినప్పుడే ఆయనపై పలు అనుమానాలు వ్యక్తమయ్యాయి. పోలీసులకు కోవర్ట్‌గా మారిన క్రమంలోనే మల్లోజుల వేణుగోపాల్ ఇలాంటి లేఖను విడుదల చేశారని విమర్శలొచ్చాయి. ఆపై మావోయిస్టు పార్టీ తెలంగాణ కమిటీ తరపున జగన్ పేరిట మరో లేఖ బయటికి వచ్చింది. వేణుగోపాల్ లేవనెత్తిన అంశాలు ఆయన వ్యక్తిగత అభిప్రాయాలు మాత్రమేనని, పార్టీకి సంబంధం లేదని వివరణిచ్చింది. జగన్ లేఖ విడుదలై 48 గంటలు దాటకముందే మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యులైన కడారి సత్యనారాయణ రెడ్డి, కట్టా రామచంద్రారెడ్డి ఎన్కౌంటర్లో మరణించారని పోలీసులు ప్రకటించారు. వాస్తవానికి అభయ్ లేఖ తర్వాత పార్టీ అభిప్రాయాన్ని తెలియచేయడానికి వీరిద్దరూ సమావేశమై ఒక లేఖను రూపొందించారని, ఆ లేఖ మీడియాకు విడుదల కాకముందే ఎన్కౌంటర్లో మరణించారని తెలుస్తోంది. కోవర్ట్ ఆపరేషన్ ద్వారానే పోలీసులు వీరిద్దరినీ పట్టుకుని కాల్చి చంపారని పౌర హక్కుల సంఘం తదితర సంఘాలు ఆరోపిస్తున్నాయి. సాయుధ పోరాటం విరమణ అంటూ అభయ్ పేరిట లేఖ విడుదలైతే మావోయిస్టు పార్టీ నాయకత్వం స్పందిస్తుందనే అంచనాతోనే పోలీసులు ఎత్తుగడ వేశారని అంటున్నారు. పార్టీ అగ్రనాయకత్వాన్ని బయటకు రప్పించడంలో భాగంగానే అభయ్ నుంచి లేఖ వచ్చి ఉంటుందని మాజీ మావోయిస్టులు అభిప్రాయపడుతున్నారు. మల్లోజుల వేణుగోపాల్ ఇప్పటికే పోలీసులతో టచ్లోకి వెళ్లి ఉంటారని, ఆయన లొంగుబాటు ప్రకటన లాంఛనమేనని వారు చెబుతున్నారు.